Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and vlogs. నేను మీ amulya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది చాలా చాలా మంత్స్ బ్యాక్ వీడియో, బట్ మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే నాకు మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి. అందుకంటే ఫస్ట్ టైం లైఫ్లో ఇట్లా dandiya నైట్కి వెళ్ళటం, అది ఎక్స్పీరియన్స్ చేయడం, అందుకోసం అని చెప్పేసి ఇది నాకు మెమరీగా ఉండాలని చెప్పి వీడియో అయితే షూట్ చేసుకున్నాను అన్నమాట. సో ఈ లేట్ అయినా సరే వీడియో షేర్ చేయాలన్న ఒక ఉద్దేశంతో మీరు చూస్తున్నారు కదా. సో బర్త్డే వ్లాగ్స్ అన్నీ కూడా పెడుతుండే. సో కొంచెం చాలా రీజన్స్ ఉన్నాయి. ఎవరైనా ఏమన్నా చేస్తున్నారు లేకపోతే ఏదైనా డిలే అవుతుంది మన లైఫ్లో అంటే దానికి ఖచ్చితంగా ఒక డిలే ఉంటుంది కదా, అంటే ఒక ఖచ్చితంగా ఒక రీజన్ ఉంటుంది కదా. అలాగే ఆ రీజన్ వల్ల పెట్టలేకపోయాను అంతే. ఇప్పుడు అంతా ఓకే. సో అందుకే రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాను. ఈ మధ్య నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకైతే అర్థమవుతుంది, అంటే ఫ్రీక్వెంట్గా వీడియోస్ వస్తున్నాయా లేదా అనేది. అండ్ షార్ట్ వీడియోస్ రూపంలో కూడా నేను మీకు దగ్గరగానే ఉంటున్నాను. అలాగే రీల్స్ కూడా పెడుతూనే ఉన్నాను. సో ఇన్స్టాగ్రామ్ చూడండి, అలాగే యూట్యూబ్ కూడా ఫాలో అవ్వండి మర్చిపోకుండా. అంటే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉండండి. ఆ రోజు dandiya నైట్ అయితే వేదిక ఫామ్ హౌస్కి వెళ్ళాము. అంటే నా బర్త్డే అక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం కదా. సో అప్పుడే మాకు ఇన్విటేషన్ ఉండిందన్నమాట, dandiya నైట్ జరుగుతుందని చెప్పేసి. సో చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్, అందులో మాకు నియర్ బై ప్లేస్ కాబట్టి మేము వెంటనే వెళ్ళిపోయాము. ఇది నాదర్గుల్లో ఉంటుంది వేదిక ఫామ్ హౌస్. చాలా స్పేసియస్గా చాలా బాగుండిందండి. మీరు చూసారు కదా, ఫస్ట్లో అయితే వర్షం వచ్చేసింది, దానివల్ల అందరూ లోపలికి వచ్చేసారన్నమాట. లోపలికి వచ్చేసినా కూడా లోపల చూడండి ఎంత అంటే చాలా ప్రశాంతంగా చాలా ఎక్కువ స్పేస్ ఉంది, బోల్డంతమంది పట్టేటట్టున్నారన్నమాట, అంత ఉంది. సో నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంతమంది వస్తారని, చాలామంది వచ్చారు. స్టార్టింగ్ ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎంతమంది వచ్చారని. చాలా మెంబర్స్ వచ్చారు. అసలు ఇంత మెంబర్స్ వస్తారు ఇంత లోపల కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా మెంబర్సే వచ్చారు. చాలా బాగా జరిగింది. అండ్ మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. నాకు చాలా చాలా మెమరీ అనిపించింది. సో ఇక్కడ చూడండి మేమందరం ఆడుతున్నాం అన్నమాట. అమ్మో అయితే ఎంత మంచిగా అనిపిస్తుందో చూడు. అందరం సేమ్ కొప్పులు వేసుకొని ఇంకా అవుట్ఫిట్స్ అట్లా వేసుకొని వేసుకున్నాం. సో <laughs> ఇక్కడ సిరిని కూడా కలిసా అన్నమాట. So thank you Siri. చాలామంది నన్ను ఎంక్వైరీ చేసి టికెట్స్ బుక్ చేసుకున్నారు ఆ రోజు. నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి ఎట్లా వస్తుందో ఎలా ఉంటారో ఏంటో అనుకున్నా. నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా మీకు కూడా ఇన్విటేషన్ వస్తుందిలేండి. అంటే నేను పిలుస్తా. అంటే నేనేం ఫ్రీగా ఇవ్వను. మీరే బుక్ చేసుకుందురు. అండ్ కలుద్దాం చక్కగా నెక్స్ట్ టైం dandiya అప్పుడు నెక్స్ట్ ఇయర్. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఉందో హాలు. సో ఫుల్ జోష్లో వేస్తున్నారు. డ్యాన్స్ రాని వాళ్ళు కూడా ఆడేసుకుంటారన్నమాట. అంత మంచిగా ఉంది అక్కడ మ్యూజిక్ అంతా కూడా. సో సేమ్ నా అవుట్ఫిట్ లాంటి ఒక డ్రెస్ వేసుకుంది పక్కన ఆవిడ. నేనైతే దీనికి లెహంగాకి క్యాన్వాస్ ఉందండి, క్యాన్కాను. అది చాలా బరువు అనిపిస్తుంది. దానివల్ల నేను ఎక్కువ ఆడలేకపోయాను అన్నమాట. ఎప్పుడు నేను డ్యాన్స్ వేస్తే ఇట్లా చూసుంటారు మేబీ అంటే నన్ను ఇట్లా ఇలా రెడీ అవ్వడం ఇలాగా. సో అంటే నన్ను చాలా సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే అన్నీ తెలుసు నా గురించి, కానీ నేను ఏమేం చేస్తా ఏంటి అన్నీ కూడా. ఇక్కడ చూడండి సిరి చెప్పాను కదా, సిరి వచ్చిందన్నమాట. సిరి డైరీ అని చెప్పి వ్లాగ్స్ చేస్తూ ఉంటుంది తను కూడా యూట్యూబ్లో. ఆల్రెడీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఒకసారి, బట్ అప్పుడు వీడియో ఏం చేసుకోలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా షూట్ చేసుకుంటాను, అంటే vlog చేస్తాను. చాలా తక్కువ అండి ఈ మధ్య అయితే, అసలు ఎవరిని కలవట్లేదు, ఎవరితో కూడా మాట్లాడట్లేదు. ఏదో ఉంటున్నాం అంతే, అట్లా <laughs> అయిపోతున్నాయి పనులన్నీ. ఇక్కడ చూడండి లవ్లీ అమ్ము ఇద్దరు కూడా మంచిగా వేస్తున్నారు. లవ్లీ అయితే మస్తు హుషారుందే ఆ రోజు. సేమ్ టైం అమ్ము కూడా అంతే, చిన్నపిల్ల కదా, నిద్ర వస్తుందేమో, లేకపోతే ఆడదేమో, లేకపోతే కొంతసేపు ఆడి అలసిపోతుందేమో అనుకున్నా కానీ అసలు మేము అలసిపోయినా సరే అమ్ము అస్సలు అలసిపోలేదు. అంత మంచిగా ఎగురుతూనే ఉంది లాస్ట్ వరకు కూడా. అండ్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అన్నీ పెట్టారు, అవన్నీ కూడా తీసుకున్నాం అన్నమాట. పాస్ అంతా కూడా ఫుడ్కి అంతా సపరేట్ మళ్ళీ కాస్ట్ ఉన్నింది. మనం చక్కగా ఏం కావాలంటే అవి తినుకోవచ్చు అట్లా. వాటర్ బాటిల్స్ అన్నీ ఉండే. కానీ ఇక్కడ వర్షం వచ్చేసింది, అది ఒక్కటే మైనస్. లోపల అంతసేపు మంచిగా ఆడాము, తర్వాత అంతా కూడా బయట ఆడుకున్నాం అన్నమాట. తర్వాత dandiya స్టిక్స్ కాకుండా నార్మల్గా ఆడుకున్నాం. ఇక్కడ dandiya స్టిక్స్ కూడా వాళ్ళే సేల్ చేస్తున్నారు పక్కకి. మా దగ్గర ఒక్కటే పేరు ఉన్నింది, మిగిలినన్నీ మేము తీసుకున్నాం అన్నమాట, అందరికి కావాలి కదా అని చెప్పి. సో లవ్లీ మస్తు వేస్తుంది డ్యాన్సు, కానీ ఈరోజు ఇంకా సూపర్ ఎంజాయ్ చేసింది అన్నమాట. తనకు కూడా ఫస్ట్ టైం కదా ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ ఇయర్ మనం అన్నీ ఆక్సిడైజ్డ్ వేసుకుందాం మమ్మీ, దానికి సంబంధించిన జ్యువెలరీ అంతా కొని అని చెప్పేసి ఆల్రెడీ కొనేసుకున్నాం కూడా. నెక్స్ట్ ఇయర్ దాండియాకి ఇంకా మంచిగా రెడీ అయ్యి అప్పుడు అవుట్ఫిట్ అంతా కూడా అంటే కొంచెం ఈజీగా క్యారీ చేసే వేసుకుంటాను. ఇప్పుడైతే క్యాన్కాన్ అసలు చాలా బరువు అనిపిస్తుంది, తిరగడానికి కూడా రావట్లేదు నాకు. అలా ఇంకా ఒక ఏజ్ వాళ్ళంతా ఒక పక్క, ఒక ఏజ్ వాళ్ళంతా ఒక పక్క, చిన్నపిల్లల లోపల ఇట్లా ఆడుతున్నారన్నమాట మొత్తం అంతా. మేమంతా కలిసి ఒక చోటే ఆడుకుంటూ వచ్చినాం. కొంచెం వర్షం ఆగాక ఇంకా బయట వెళ్ళాము. లోపలైతే ఆ సౌండ్కి దద్దరిల్లిపోయింది మొత్తం, అంత ఊపొస్తుందన్నమాట. ఎంత మంచిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే. అవును, మీలో ఎంతమంది dandiya నైట్స్కి వెళ్తారు నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఒకవేళ ఎవరన్నా వెళ్ళకపోతే కనుక ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వెళ్ళడానికి ట్రై చేయండి. ఉన్నది ఒకటే జిందగీ. నిజంగా చెప్పాలంటే ఈ రోజే మందండి, రేపు మంది కాదు. సో కాబట్టి ఎవ్రీ మూమెంట్ని ఎంజాయ్ చేయడానికే మీరు ప్రిఫర్ చేయండి. లైఫ్ చాలా చిన్నది. మనం అనుకుంటాం ఏముందిలే మళ్ళీ చేసుకోవచ్చని, మళ్ళీ ఉంటామో ఉండమో కూడా తెలియదు. కాబట్టి కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ పక్కన పెట్టేసి, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అవన్నీ పక్కన పెట్టేసి మంచిగా నవ్వండి, ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి లైఫ్ అంతా. నవ్వుతూ ఉంటే అంతకంటే ఆరోగ్యం ఇంకొకటి ఉండదు. మన లైఫ్లో ఏం పోగొట్టుకున్నా మళ్ళీ తిరిగి మనం పొందుకుంటాం, కానీ వన్స్ హెల్త్ పోగొట్టుకుంటే మళ్ళీ పొందుకోలేం. కాబట్టి ఆల్వేస్ నవ్వుతూ ఉండండి. ఇంకా ఈ వీడియో కిందకు వచ్చి మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ పెట్టి క్రిస్టియన్స్ dandiya ఆడతారా అది ఇది అని పెట్టకండి ప్లీజ్. చెప్తున్నా, అందుకోసమే ఎక్స్ప్లెనేషన్ అంతా ఇస్తున్నా. సో లైఫ్ చాలా చిన్నది, దీన్ని ఆడినందు మాత్రం తప్పేం లేదు. కాబట్టి కామెంట్ చేయకండి అలా. సో ఒక మనిషిని ఊరికే జడ్జ్ చేసేస్తారు ఒక సింగిల్ పాయింట్ని చూసి. తను ఎలా ఉండేవాళ్ళో ప్రీవియస్గా అని ఒకసారి ఆలోచిస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. ఒక సింగిల్ ఏదన్నా ఇన్సిడెంట్ చూసి మనం ఒక దాన్ని జడ్జ్ చేసేయకూడదు. అందుకోసమే చెప్తున్నా రిక్వెస్ట్. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, కానీ నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ప్లీజ్, ఓకేనా? అలాగే లవ్లీ గురించి కూడా. సో నాకు తెలుసు మా బిడ్డకి ఏం చేయాలి ఏం చేయకూడదు అని. అసలు కామెంట్ అంటే లవ్లీ లేకుండా ఉన్నా కూడా దాంట్లో వచ్చి లవ్లీ గురించి కామెంట్స్ పెడుతున్నారు. సో లవ్లీ చూసి చాలా ఫీల్ అయ్యింది, ఏంది మమ్మీ వీళ్ళు కావాలని టార్గెట్ చేసి పెడుతున్నట్టు అనిపిస్తుంది, ఈ వీడియోలో నేను లేను అయినా కూడా ఇట్లా పెడుతున్నారని చెప్పేసి. సో అంటే <laughs> మనం తీసుకున్నట్టు పిల్లలు తీసుకోరు, సో కొంచెం అర్థం చేసుకోండి. బాగా ఆడి అలసిపోయినాం, ఇంకా మంచిగా కూర్చున్నాం ఇక్కడ. ఇక్కడ ఫుడ్ ఉందని చెప్పాను కదా, లవ్లీకి అండ్ అమ్ముకి ఆకలేస్తుందని చెప్తే ఇంకా హరి వెళ్ళి తీసుకొచ్చారు. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ డబ్బులు తెచ్చుకోవాల్సిందండి. ఇక్కడ ఫోన్పేలు గూగుల్ పేలు పనిచేయట్లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనీ తీసుకొని వెళ్ళండి. మా హరిగారు ఏం చేస్తారు తెలుసా, ఇప్పుడు కార్డ్స్ ఉంటాయి తప్ప పాకెట్లో ఒక్క రూపాయి ఉండదు అన్నట్టు పెట్టుకొని ఉంటారు. ఉన్నవి ఇక్కడ తీసుకొచ్చేసారన్నమాట. అక్కడ ఫోన్పే గూగుల్ పే పనిచేయట్లేదని చెప్పారు. పర్లేదులే తినక్కర్లేదు, పిల్లలు తింటే చాలు, మనం ఇంటికి వెళ్ళాక తిందాంలే అని చెప్పి అనుకున్నాం. సరే అని చెప్పేసి వాళ్ళిద్దరు తింటున్నారన్నమాట. ఇక్కడ చూడండి లవ్లీ అండ్ అమ్ము సపరేట్గా తింటూ మ్యూజిక్ వస్తూనే ఉంది బ్యాక్గ్రౌండ్లో, దానికి ఇంకా డ్యాన్స్ వేస్తా కూర్చున్నారన్నమాట. మేమిద్దరం ఇంకా ఆడి అలసిపోయినాం కాబట్టి ఇక నార్మల్గా కూర్చుండిపోయినాము. ఇంకా అందరూ ఎవరు బ్యాచ్లో అలా ఆడేసుకుంటున్నారన్నమాట. అంటే కంటిన్యూగా ఆడుకుంటూనే ఉన్నారు ఎవరికి తోచినట్లు వాళ్ళు. సో మంచిగా ఉంది కదా, మీకు కూడా నచ్చింది కదా vlog. నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్ళండి మర్చిపోకుండా.
Sorry ass DJ.
చూసారు కదా ఎంత మంచిగా ఎంజాయ్ చేసామో. ఫుల్ వేసామండి డ్యాన్సులు అసలు. అంతా కూడా హరినే షూట్ చేశారన్నమాట. Thank you so much Hari. And అంటే నీ లవ్ అండ్ సపోర్ట్కి, నీ ఓపిక్కి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగానే ఎంత ఓపిక్గా అన్ని పిక్స్ తీస్తారు, వీడియోస్ తీస్తారు, చక్కగా అస్సలు విసుక్కోరు. అలా చెయ్యి, ఇలా చెయ్యి నాకు ఇంకా సజెషన్స్ ఇస్తారన్నమాట. నిజంగానే thank you so much Hari, నీ సపోర్ట్కి, నీ ఓపిక్కి. ఇంకెళ్ళిపోతున్నామండి ఫైనల్గా. ఆల్రెడీ 10:30 అవుతుంది.
ఇంకా సర్లే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, ఎంతసేపు ఆడినా అదే ఆట కదా. అందులోనూ వర్షం వచ్చింది కదా, సో కింద గడ్డిలో ఆడడం వల్ల మొత్తం అంతా లెహంగాస్ అనేవి తడిచిపోయినాయి. దానివల్ల ఇంకా బరువు అవుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి డిసైడ్ చేసుకున్నాం అన్నమాట. నైట్ అయిపోయిందని చెప్పి చూస్తున్నారు కదా 10:30 ఎగ్జాక్ట్లీ. సో ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి స్నానం చేసుకొని రిలాక్స్గా పడుకోవడమే. అంతే ఇవాల్టి vlog. నాకు మెమరబుల్గా ఉండాలని చెప్పేసి లేట్ అయినా కూడా vlog షేర్ చేస్తున్నాను. నచ్చిందా మీకు? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.